Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదలా స్టోరీలోని డెబ్బై నాలుగో భాగం. రామ్ నవ్వుతూ వచ్చేసాగా, ఇక అరవకు అమ్మా అని లోపలికి వెళ్తూ వాళ్ళని కూడా రమ్మని కళ్ళతో సైగ చేశాడు. వాళ్ళిద్దరూ అయోమయంగా, అంటే మా కూతుర్ని కిడ్నాప్ చేసింది మీ నువ్వా అని అడిగారు. ఆ మాట లోపల నుంచి సీత వినటమే, ఎవర్రా కిడ్నాప్ చేసింది, నా బావని ఎవర్రా కిడ్నాపర్ అంది అని అంత పెద్ద గొంతు వేసుకొని అరుస్తూ వస్తూ ఉంటే రామ్ సీతని ఆపి, ఆగు సీత, ఎందుకంత కోపం అని వాళ్ళ వైపు చూసేసరికి సీత కోపం చూసి ఇద్దరు బెదిరిపోయి ఒకరి చేతిని ఒకరు పట్టుకొని, మరి మమ్మల్ని ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చారు, అది కూడా మా పాప ఉందని అని అడిగారు. ఆ మీ పాప ఇక్కడ ఉన్నంత మాత్రాన మేము కిడ్నాప్ చేసినట్ట అని ఈసారి రాధగారు అందుకుంటే, అబ్బా అమ్మా అని రామ్ విసుగ్గా అన్నాడు. వాళ్ళిద్దరూ భయం భయంగానే మా పాప ఎక్కడ అని అడుగుతుంటే, ముందు లోపలికి రండి అని వాళ్ళిద్దరినీ పిలిచి లోపలికి తీసుకువచ్చి లోపల ప్లాస్టిక్ ఐటమ్స్తో ఆడుకుంటున్న పాపని చూపించి, there your da there is your daughter అని అన్నారు. వాళ్ళిద్దరూ పాప అంటూ పరిగెత్తుకుంటూ పాపని ఎత్తుకొని మొహమంతా ముద్దులు పెడుతూ ఉంటే, డాడీ ఇక్కడ నాకు బాగా నచ్చింది, ఈ ఆంటీ నన్ను బాగా ఆడించింది తెలుసా అని పాప కళ్ళు గుండ్రంగా తిప్పుతూ రాధగారి వైపు చూపించి రా వచ్చి రాని మాటలతో అంది. వాళ్ళిద్దరూ భయం నుంచి కొంచెం తేరుకున్నాక పాపని ఆడుకోమని కిందకి దించి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని కోపంగా అడిగారు. నాతో రండి అని రామ్ చాలా కూల్గా ఒక రూమ్లోకి వాళ్ళిద్దరినీ తీసుకువెళ్తూ ఉంటే వెనకే రాధగారు సీత కూడా ఫాలో అవుతున్నారు. సీత నువ్విక్కడే పాపని చూసుకుంటూ ఉండు అని సీతని ఆపేసి రాధగారిని తీసుకుని మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళారు. లోపలికి వెళ్ళటమే డోర్ క్లోజ్ చేసేశాక రామ్ కోపంగా అతని చెంప మీద కొట్టి, పాప పాప అని అంతలా ఏడుస్తున్నారే, ఆ పాప మీ ఇంటి నుంచి మీకు తెలియకుండానే బయటికి వచ్చేసింది, ఆ మాత్రం తెలుసుకోలేకపోయారా అని ఎర్రబడిన కళ్ళతో అరిచాడు రామ్.
ఎవరో పరిచయం లేని వ్యక్తి తనని కొట్టడంతో అహం దెబ్బతిన్న అతను, ఎవడ్రా నువ్వు, నా కూతుర్ని కిడ్నాప్ చేసిందే కాకుండా నన్నే కొట్టి మూడు గంటల పాటు మమ్మల్ని భయపెడతావా, నీకెంత ధైర్యం అని రామ్ కాలర్ పెట్టుకొని పిడికిలి బిగించి కొట్టడానికి చేయి ముందుకు తీసుకువచ్చేలోపు రామ్ ఆ చేతిని మెలితిప్పి, నీ కూతురా? ఆ కూతురు కోసం మళ్ళీ భయపడటమా? How funny, మీకు ఈ గొడవలు తప్ప మీ కూతురు అవసరం లేదనుకుంటా కదా అని సైడ్ స్మైల్తో అన్నాడు. హేయ్, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు అని ఆమె కోపంగా రామ్ మీదకి వచ్చేలోపు రాధగారు కోపంగా ఆమె ముందు నిలబడి, నా కొడుకు మాట్లాడిన మాటల్లో అక్షరం తప్పు లేదు. మీ కూతురు ఒంటరిగా పార్క్కి రావటం అబద్ధమా? అది ఈ ఒక్కరోజే జరిగిందా ఏంటి? ప్రతిరోజు జరుగుతూనే ఉందంట, ఇది నిజం కాదా అని మొహం మీదే అడిగారు. అది నిజమే అవ్వటంతో ఆమె నీళ్లు నములుతూ, నా కూతురు నా ఇష్టం, ఎక్కడికైనా వెళ్తుంది, ఏదైనా చేస్తుంది అని బింకం ప్రదర్శిస్తూ అనగానే రాధగారు కోపంగా ఆమె చెంప మీద గట్టిగా కొట్టి, నువ్వొక తల్లివేనా? కన్న బిడ్డ, అది లోకం తెలియని బిడ్డ ఇలా ఒంటరిగా రోడ్ మీదకి వెళ్తుంటే తన ఇష్టం ఎక్కడికైనా వెళ్తుందని నిర్లక్ష్యంగా మాట్లాడుతావా? మరి ఆ బిడ్డ కోసం ఎందుకు ఇంతలా ఇంతసేపు ఏడ్చావు అని అడిగారు. రామ్ అతని చేతిని వదిలించగానే అతను చేయి విదిలించుకుంటూ, అసలు మా కూతురు విషయంలో, మా ఫ్యామిలీ విషయంలో మీ ఇంటర్ఫీరెన్స్ ఏంటి అని కోపంగా అడిగారు ఇద్దరూ కలిసి. నాకెందుకో మీ మీరు ఆ పాప అసలైన తల్లిదండ్రులు కాదనిపిస్తుంది. అందుకే మేము పాపని పెంచుకోవటానికి తెచ్చేసుకున్నాము. నాకు ఆడపిల్లలంటే మహా ఇష్టం, తనని నా కన్న కూతురులా చూసుకుంటాను అని రామ్ సైడ్ స్మైల్తో అన్నాడు. హే, మాటలు జాగ్రత్తగా రాని, తను మా రక్తం పంచుకు పుట్టిన బిడ్డ, తనని మేమెందుకు ఇస్తాము అని పౌరుషంగా అన్నారు ఆ దంపతులు. మీరు చెప్పింది నాకు నిజం అనిపించటం లేదు. నిజంగా మీరు కన్న తల్లిదండ్రులే అయ్యుంటే ఆ పాప ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది, ఏం తింటుంది, ఎలా ఉంటుంది అని ఎప్పటికప్పుడు గమనించుకుంటూ తనని కంటికి రెప్పలా కాచుకోవాలి. కానీ నేనెంత అంటూ నేనెంత అంటూ పాపని వదిలేసి మరీ గొడవలు పడరు కదా అని సూటిగా అడిగాడు రామ్.
అసలు ఇదంతా మీకెందుకు? మా పాపని ఎందుకు తీసుకువచ్చారు? ముందది చెప్పండి. పైగా తీసుకువచ్చి ఎవరో కిడ్నాప్ చేశారని మమ్మల్ని ఎందుకు భ భయపెట్టారు? ఎందుకు ఎవరో ఎందుకు చేశారో చెప్పలేదు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పంపిస్తాం అని కోపంగా అన్నారు. రామ్ వాళ్ళ వైపే సూటిగా చూస్తూ, పాప మీద మీకు ఏమాత్రం ప్రేమ ఉందో తెలుసుకోవటానికి ఎంత ప్రేమ ఉందో తెలుసుకున్నాను కూడా. పాప ఉంది కానీ అది పట్టించుకునే పరిస్థితుల్లో మీరు లేరు. ఏమ్మా, నువ్వు జాబ్ చేస్తున్నావని ఇంటిని పట్టించుకోకూడదని ఎవరైనా రాసి పెట్టుకున్నారా అని అడిగాడు రామ్. ఆమె కోపంగా రామ్ వైపు చూస్తూ ఉంటే రామ్ మౌనంగా రాధగారి వైపు చూసి సైగ చేశాడు. రాధగారు అందుకుంటూ నువ్వుండు రామ్ అంటూ వాళ్ళిద్దరినీ మా బెడ్ మీద కూర్చోబెట్టి, పాప తల్లిదండ్రులుగా మీ ఇద్దరి ప్రవర్తన అస్సలు బాలేదు. నిజం చెప్తున్నాను, మీరు ఇంతే కొనసాగితే మాత్రం పాప మీ నుంచి దూరం కావటానికి ఎక్కువ సమయం పట్టదు. ఇప్పుడంటే పాపకి ఊహ తెలియదు కాబట్టి మీరు నిర్లక్ష్యం చేసిన తన ఆటల్లో తను ఉంది. కానీ అదే తనకి ఊహ తెలిసాక కూడా మీరు ఇంతే నేనంతే అంటే నేనంత అంటూ గొడవ పడుతూ ఉంటే ఆ గొడవలు పాప మీద ఎఫెక్ట్ చూపించి తనలో మొండితనం పెరిగిపోయి మిమ్మల్ని పట్టించుకోవటం మానేస్తుంది. తన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంది. Because తల్లిదండ్రుల ప్రవర్తన మీదే పిల్లల ప్రవర్తన ఆధారపడి ఉంటుంది. అది మర్చిపోవద్దు. మీరు ఏదైనా పిల్లలకి చూపిస్తారో అదే పిల్లలు నేర్చుకుంటారు. ఆ మాత్రం తెలియదా? చదువుకున్నారు కదా, ఈ మాత్రం తెలుసుకోకుండానే అంత పెద్ద పెద్ద ఉద్యోగాలు వెలగబెడుతున్నారా అని కోపంగా అడిగారు రాధగారు. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండటంతో రాధగారు డ్రెస్సింగ్ మిర్రర్ ముందున్న చైర్స్ తీసుకువచ్చి చైర్ తీసుకువచ్చి వాళ్ళిద్దరు ఎదురుగా కూర్చుని, ఎన్నాళ్ళ నుంచి జాబ్ చేస్తున్నారు ఇద్దరు అని అడిగారు. రామ్ సోఫాలో కూర్చుని వాళ్ళ ముగ్గురిని గమనిస్తూనే ఉన్నాడు. బయట సీత మాత్రం లోపల ఏం జరుగుతుందని పాపని గమనిస్తూనే రామ్ ఎప్పుడు బయటికి వస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంది. ఇద్దరు ఒకే కంపెనీలో ఫైవ్ ఇయర్స్ నుంచి జాబ్ చేస్తున్నాం, సేమ్ పొజిషన్లో ఉన్నాం అని పెద్దవారిని రాధగారికి మర్యాదగా చెప్పారు ఆ ఇద్దరు. మరి పాపకి మూడు సంవత్సరాలు కదా, అంటే మీకు పెళ్ళయ్యి ఐదు సంవత్సరాలు అయ్యింది అంతేనా అని అడిగారు.
హా, లవ్ మ్యారేజ్, ఇద్దరం జాబ్ చేస్తున్న టైంలో ప్రేమించి పెద్దల్ని ఎదిరించి మరీ పెళ్లి చేసుకున్నాం అని తలదించుకొని అన్నారు. మరి ఆ ప్రేమంతా మీ ఇద్దరి మధ్య ఏమయ్యింది? మీ ప్రేమకి ప్రతిరూపమైన మీ కూతుర్ని ఎందుకు నిర్లక్ష్యం చేశారు? ఎలా మీ కూతుర్ని ఒంటరిగా మీ ఇంటి నుంచి బయటికి వస్తుంటే పట్టించుకోకుండా మీ గొడవలో మీరు ఉండిపోయారు? మీ పాప చెప్పింది, ప్రతిరోజు తనే ఒంటరిగా వచ్చి పార్క్లో ఆడుకుని ఎప్పటికో ఇంటికి వెళ్తుందని. ఈరోజు కింద పడి దెబ్బ తగిలించుకున్నప్పుడు తనని పట్టించుకోవటానికి ఎవరూ లేరు, ఏడుస్తూ కింద కూర్చొని ఉంది. మేము చూశాము కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆ పాప అంతే ఏడుస్తూ ఉండిపోయేది కదా. సరే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు పాపని పట్టించుకోకుండా వదిలేశారు, తను మీకు చెప్పకుండా బయటికి వచ్చింది, రోడ్ క్రాస్ చేస్తున్నప్పుడు యాక్సిడెంట్ జరిగితే అని అనగానే ఇద్దరు భయంగా రాధగారి వైపు చూశారు. మళ్ళీ రాధగారు మాట్లాడుతూ, అలా జరగకుండా బయటికి వచ్చినప్పుడు ఎప్పటి ఎప్పటి నుంచో మీ పాపని గమనిస్తూ ఉన్న వాళ్ళు తనకి ఎవరూ లేరని, ఉన్నా పట్టించుకోరని అనుకుని ఎవరైనా కిడ్నాప్ చేసి మీ పాపని మీ నుంచి దూరం చేస్తే అని అనగానే వాళ్ళ మొహంలో వేరియేషన్స్ మారిపోతూ ఉన్నాయి. ఇది కూడా కాదనుకుందాం, మీ పాప తెలియకన్నా తెలియక ఎక్కడికైనా వెళ్ళిపోతే, అంటే ఊహ తెలియదు కదా, మరి పాప ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు మీ కంటికి కనిపించినంత దూరంగా అనగానే ఇద్దరు భయం భయంగా చూశారు రాధగారి వైపు. సరే, ఇది కాదనుకుందాం, ఈ మధ్య బాగా ఫ్యాషన్ అయిపోయింది, టీవీలలో కూడా చెప్తున్నారు పసిపిల్లల కిడ్నాప్ చేసి కిడ్నాప్స్ రేప్ విక్టిమ్స్ గురించి, పసిపిల్లల్లో ఇమ్యూనిటీ ఎక్కువగా ఉంటుందని వాళ్ళ అవయవాలు వేరు చేసి అమ్ముకుంటున్నారు. మరి ఆ టైప్లో ఏమైనా జరిగితే, అది కాకుండా అంతకంటే దారుణంగా ఆడపిల్ల తల్లిదండ్రులు పట్టించుకోవటం కనీసం పట్టించుకోవటం లేదు, కనీసం మాకైనా ఉపయోగపడుతుందనుకుని ఎవరైనా కామాంధులు తనకి చాక్లెట్ ఇచ్చి రమ్మంటే, మీ పాపది తెలియని వయసు కాబట్టి చాక్లెట్ కోసం ఆశపడి వాళ్ళతో వెళ్ళిపోతే అనగానే వాళ్ళు ఇక భరించలేక, ప్లీజ్ అలా మాట్లాడకండి, తట్టుకోలేము, మా పాపని మీరు చెప్పిన ఏ పరిస్థితుల్లో మేము ఊహించుకోలేము అని ఏడుస్తూ అన్నారు.
అయ్యో, నేను ఎగ్జాంపుల్ చెప్తేనే మీరు ఏడ్ చేస్తున్నారు, నిజంగా జరిగితే ఏమైపోతారు చెప్పండి? చిన్నపిల్లల విషయంలో ఎంత శ్రద్ధగా ఉండాలి. తల్లిదండ్రులుగా మనం వాళ్ళకు ఒక రోల్ మోడల్గా నిలబడాలి. కావలసినవి అందిస్తూ కంటికి రెప్పలా చూసుకుంటూ ఉండాలి. ఏమ్మా, నువ్వు జాబ్ చేయకపోతే మీ ఇల్లు గడవదా అని అడిగారు రాధగారు ఆమెని. ఆమె ఏడుస్తూ తల అడ్డంగా ఊపగానే, సరే ఆత్మాభిమానం అనుకుందాం, కొన్నాళ్ళు మా వాడు చేసినట్టు ఇంటి నుంచే ఆ జాబ్ చేయలేవా అని అడిగారు రాధగారు. చేయొచ్చు అనగానే, మరెందుకు ప్రేమించి పెద్దలని ఎదిరించి మరీ పెళ్లి చేసుకొని ఇప్పుడు గొడవలు పడుతూ కూతుర్ని రోడ్డును వదిలేశారు? నాకు తెలియక అడుగుతున్నాను, ఒకరికొకరు కొట్టుకునే వాళ్ళు పిల్లల్ని ఎందుకు కనాలి? మీరిద్దరూ సఖ్యంగా ఉన్నప్పుడే పిల్లల గురించి ఆలోచించి ఉండొచ్చు కదా. అలా కాకుండా మీ సుఖాలను మీరు చూసుకొని పిండం కడుపులో పడ్డది కనాలి కాబట్టి కని వదిలేశారా? ఏమ్మా, నువ్వు ఇంటి నుంచి జాబ్ చేసుకుంటే నీ ఆత్మాభిమానం ఏమైనా అరిగిపోతుందా, కరిగిపోతుందా? మొగుడు ఒక మాట అంటే పడలేవా? అదేమైనా భరించలేని మాట? నిజమేనా అనకూడని ఏ నిన్నేమైనా అనకూడని మాటలు అంటున్నారా అని కోపంగా అడిగారు రాధగారు. అలా గడ్డి పెట్టండి అని అతను ఉక్రోషంగా అంటూ ఉంటే, ఆ ఆగు, నీ దగ్గరికే వస్తున్నా. ఏమయ్యా, నిన్ను నమ్ముకునే కదా ఆ పిల్ల తన తల్లిదండ్రులను వదిలేసి మరి నీ దగ్గరికి వచ్చింది. మరి ఆమె ఒక్క మాట అంటే భరించలేకపోతున్నావా? ఇలా గొడవ పడుతూ మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమకి అర్థం ఏంటి? ఒకరినొకరు అర్థం చేసుకొని బ్రతికితేనే కదా మిమ్మల్ని చూసి మీ తల్లిదండ్రులు తిరిగి మీ దగ్గరికి వచ్చేది. పాపని కూడా పట్టించుకొని స్టేజ్లో ఉన్న మిమ్మల్ని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు అని కోపంగా అన్నారు రాధగారు. నాకు ఎలా కన్వే చేయాలో తెలియటం లేదు. ఇప్పుడు చెప్పిందంతా సరిగా కన్వే అయ్యిందో కూడా తెలియదు, కానీ ప్రజెంట్ సిచ్యువేషన్స్ మాత్రం అలానే ఉన్నాయి. చాలా వరకు పేరెంట్స్ జాబ్ చేస్తూ ఇండివిజువల్గా ఉండాలని ఇద్దరు మాత్రమే ఉంటూ పిల్లల్ని వదిలేస్తున్నారు.
ఆ పిల్లలు ఏం చేస్తున్నారో కూడా పట్టించుకోవటం లేదు. పైన నేను అన్నట్టు పొరపాటున వాళ్ళు బయటికి వెళ్ళి తిరిగి రాలేక ఎక్కడికైనా వెళ్ళిపోయినా తెలుసుకోలేని పొజిషన్లో ఉన్నారు కొందరు తల్లిదండ్రులు. నేను అందరికీ చెప్పటం లేదు, ఎవరైతే ఇలా చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే. పిల్లల ముందే గొడవ పడతారు. ఆ గొడవలు పిల్లల మీద ఎంత ఎఫెక్ట్ చూపిస్తాయని అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎందుకు? పిల్లల ముందు మనం ఏ లాంగ్వేజ్ వాడతామో వాళ్ళు కూడా అదే నేర్చుకుంటారు. ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న పిల్లలు తల్లిదండ్రుల్ని చూసి వాళ్ళ బిహేవియర్ మార్చుకుంటూ ఉంటారు. అది మర్చిపోవద్దు. మనం ఎలా అయితే మరొకరితో బిహేవ్ చేస్తామో వాళ్ళు కూడా అంతే బిహేవ్ చేస్తారు. మనం వాళ్ళకి ఏమైతే నేర్పిస్తామో వాళ్ళు అవే నేర్చుకుంటారు. పిల్లల్ని ఎప్పుడూ తల్లిదండ్రులు ఒంటరిగా వదలకూడదు. అలాగని ఇంట్లోనూ బంధించకూడదు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ వెనకే ఉంటూ వాళ్ళ మీద ఎప్పుడూ ఒక కన్ను వేసి ఉంచాలి. లేదంటే పిల్లలు ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటారనేది కూడా గమనించలేము. ముఖ్యంగా అమ్మాయిల విషయంలో. ప్రజెంట్ సొసైటీలో అమ్మాయిల సిచ్యువేషన్ చూస్తూనే ఉన్నారు. అవి జరిగినప్పుడే అమ్మో నా కూతుర్ని ఆ పొజిషన్లో చూడకూడదని అనుకోవటం కాదు, అసలు ఆ పొజిషన్ రాకుండా మీరే గమనించుకుంటూ ఉండాలి. పిల్లల్ని ఎప్పుడూ ఒక కంట కనిపెడుతూనే ఉండాలి. వాళ్ళు ఎలా ఉంటున్నారు, ఎలా పక్కన వాళ్ళతో బిహేవ్ చేస్తున్నారు అనేది చూస్తూ సరైన మార్గంలో పెట్టాలి. ఎందుకో చెప్పాలనిపించింది చెప్పాను. ఎవరూ నెగిటివ్గా తీసుకోవద్దు please. Thank you for listening and please like, share, comment and subscribe.